అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం, అదుపు తప్పి డివైడర్ను ఢీకొన్న కారు. ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైన కారు, ఒకరు మృతి, ముగ్గురికి తీవ్ర గాయాలు. 28 లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్వయంగా పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. చైతన్య అనాథ బాలలతో కలిసి జన్మదిన వేడుకలు జరుపుకున్న బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీచందు. మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి తన కారుతో అడ్డం వచ్చిన వాళ్ళ తలలను తొక్కిస్తాడు. వైసీపీ సైకో బ్యాచ్ ఏమో అడ్డొచ్చిన వారిని రపారపా నరుకుతామంటారు. ఇలాంటి దౌర్భాగ్య రాజకీయ పార్టీ నేతలు ఆంధ్రప్రదేశ్ కు అవసరమా? ప్రశ్నించిన జన సైనికుడు మహేష్.
డీటెయిల్స్ చూస్తే, వివిధ అనారోగ్యం సమస్యలతో ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు మంజూరు చేయించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు లబ్ధిదారులకు ఇంటికెళ్లి స్వయంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు.
దిగువపల్లి బాబు కాలనీ ప్రాంతంలో నలుగురు లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. అనంతరం 1,20,00,000 రూపాయల వ్యయంతో నిర్మాణం చేపట్టిన సీసీ రోడ్లు పనులను స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, మోహన్ రెడ్డిలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధిత కుటుంబాలకు భరోసాగా నిలిచేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేస్తున్నామని, ఈ ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. కోళ్లబైలు పంచాయతీ పరిధిలో 4 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికల్ షాప్ రమేష్ రెడ్డి, గోపాలు, చలపతి, పూర్ణేంద్ర పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కోళ్లబయలు దిగువపల్లి గోపాల్ రెడ్డి గారికి సీఎంఆర్ఎఫ్లో వీళ్ళు బిల్లులను తెచ్చి నాకు ఇచ్చినప్పుడు అవి తీసుకువెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర శాంక్షన్ తీసుకొని ఈరోజు వాళ్ళ ఊరికి వాళ్ళ ఇంటికే తీసుకుని వచ్చి 81,000 చెక్ ఇవ్వడం జరుగుతున్నది. ఇది పూర్తిగా ఇది వచ్చే డబ్బులు కాదు, వీళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళ కోసం ఖర్చు పెట్టిన డబ్బులు. వాళ్ళు ఏ విధంగా నా దగ్గర బిల్లులు ఇచ్చారు, రైతులు బాగుండాలా, రైతే రారాజుగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళకి ఈరోజు ఈ బిల్లులు. ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్లో రాజేష్కి 66,713 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. ఇది వీళ్ళ ఆరోగ్యరీత్యా వీళ్ళ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టిన డబ్బులు. వీళ్లకు ఏ దీంట్లో కూడా ఈ డబ్బులు వాపస్ రాదు. ఇది సీఎంఆర్ఎఫ్లో నా దగ్గర బిల్లులు ఇచ్చినప్పుడు నేనే స్వయాన ముఖ్యమంత్రి గారి నుండి తీసుకువెళ్ళి మళ్ళీ శాంక్షన్ చేసి ఈరోజు చెక్కులు వాళ్ళ ఇంటికే తెచ్చి చేస్తున్నాను.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన కారుతో అడ్డం వచ్చిన వాళ్ల తలలని తొక్కిస్తాడు. సైకో బ్యాచ్ ఏమో, ఎవరు అడ్డొచ్చినా రప్పా రప్పా నరుకుతామంటారు. ఇలాంటి దౌర్భాగ్య రాజకీయ పార్టీ నేతలు ఆంధ్రప్రదేశ్ కు, భారతదేశానికి అవసరమా అంటూ జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ ప్రశ్నించారు.
ఆదివారం జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే జగన్ అవలంబించిన ధోరణి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ రౌడీ రాజ్యాన్ని పెంచి పోషిస్తూ గంజాయి స్మగ్లర్లను, రౌడీ మూకలని హత్యలు, మానభంగాలు చేసే సంఘ విద్రోహ శక్తులను ప్రోత్సహిస్తూ వాళ్ళని పెంచి పోషిస్తున్న జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత 5 కోట్ల ఆంధ్రులపైన ఉందని విమర్శించారు. పల్నాడులో జగన్మోహన్ రెడ్డి పరామర్శ నెపంతో బల ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించి తన సొంత కారు కింద ఓ వ్యక్తి తల పగిలే విధంగా వాహనాన్ని నడిపి చావుకు కారణమైన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అవసరమా అని ప్రశ్నించారు. భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ రాజారెడ్డి రాజ్యాంగంతో ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి గత ఎన్నికల్లో 11 సీట్లు ఇచ్చినా బుద్ధి రాకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే వైసీపీ పార్టీని భూస్థాపితం చేయాలని జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు అమర నారాయణ, సీనియర్ నాయకులు సునీత, మాలతి, రమేష్, నగీనా, రమణారెడ్డి, చిరంజీవి, ప్రసాదు, రమేష్, యువ నాయకులు దేవేంద్ర, మనోజ్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎవరన్నా కానీ చిన్న తప్పు చేసినా కూడా వాళ్ళని డిస్ఓన్ చేసుకోవడము, పార్టీని సస్పెండ్ చేయడము జరుగుతుంది. అలాంటిది మొన్న పల్నాడు టూర్లో వాళ్ళు బ్యానర్లు చూస్తే ప్రతి ఒక్కరూ మేము అధికారంలోకి రాగానే రప్ప రప్ప నరుకుతామన్నప్పుడు, బట్టలు ఊడదీసి కొడతామన్నప్పుడు, పొట్టేలు గంగమ్మ తల్లికి పొట్టేలు బలిచ్చినట్టు ఒకడిని బలిస్తామన్నప్పుడు అని బ్యానర్లు పెట్టుకుని అది కాంట్రవర్సీ అయితే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఓ మాజీ ముఖ్యమంత్రి సమర్థించే పరిస్థితి వచ్చింది. సమర్థిస్తున్నాడు గట్టిగా, దాంట్లో తప్పేముంది? రప్ప రప్ప నరుకుతారు, సంతోషమే కదా. TDP వాళ్ళు కూడా రప్ప రప్ప నరుకుతా ఉన్నారు అని చెప్తూ సమాజంలో రౌడీని, హత్యలు చేసేవాళ్ళని, మానభంగాలు చేసేవాళ్ళని, గాంజా ఎర్రచందనం స్మగ్లర్లని, ఇలాంటి వాళ్ళని రాజకీయంగా ప్రోత్సహిస్తూ వాళ్ళ వెనకాల నువ్వు నిలబడుతూ రాష్ట్రానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలు ఒకటే కోరుకుంటాడా, విన్నవించుకుంటాడా, దయచేసి వైఎస్ఆర్సీపీని కూకటి వేళ్లతో సహా పీకివేయాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలుగా కాదు, ఎంపీలుగా కాదు, అసలు వైఎస్ఆర్సీపీ అనే జెండా ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడదు, సమాజం బాగుపడదు. సమాజ హితం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్సీపీని శాశ్వతంగా నిర్మూలించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వేడుకుంటాను. మీరు చూస్తా ఉన్నారు, నిన్న పల్నాడులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత కారు కింద ఒక మనిషి టైర్ కింద తల పెట్టి పగలబెట్టుకుని పోతా ఉంటే కనీసం జగన్మోహన్ రెడ్డి
హజ్ యాత్రికులకు స్వాగతం పలికేందుకు ముఖ్య అతిథిగా రావాలని మదనపల్లి ఎమ్మెల్యేని ఆహ్వానించిన హజ్ కమిటీ చైర్మన్.
మదనపల్లి నియోజకవర్గం నుండి హజ్ యాత్రకు మక్కాకు వెళ్లి యాత్ర ముగించుకుని మంగళవారం బెంగళూరు ఎయిర్పోర్ట్ కు చేరుకున్న యాత్రికులకు స్వాగతం పలికేందుకు ముఖ్య అతిథిగా రావాలని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హసీన్ బాషా, ఎమ్మిగనూరు టీడీపీ నాయకులు ఎమ్మెల్సీ బీటీ నాయుడు నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ఈ రాష్ట్ర కమిటీ సభ్యులు పఠాన్ కాదర్ ఖాన్, మైనార్టీ నాయకులు షేక్ దాదు, ఇంతియాజ్, నిమ్మనపల్లి సాజిద్, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కమిటీ అధ్యక్షులు గారు రావడం జరిగింది. ఇది ఏదైతే ఫ్లైట్ ఉందో ఇది మన చిత్తూరు జిల్లాకు ఆ రోజు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు హైదరాబాద్ ఎంబార్క్మెంట్ లేకుండా బెంగళూరుకి నేను డిపార్చర్ మార్చడం జరిగింది. అదే క్రమంగా ఇప్పుడు ఈ హజ్ యాత్రికులు బెంగళూరు నుంచి బయలుదేరారు, ఇప్పుడు తిరిగి బెంగళూరుకి వస్తున్నారు. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్లకు రిసీవ్ చేసి వాళ్ళ స్వాగతం పలుకుతూ చైర్మన్గా తమ బాధ్యతలు నిర్వర్తిస్తూ సో మంగళవారం సాయంత్రం వాళ్ళకు welcome చేయడానికి పూర్తి బాధ్యత తీసుకున్నారు.
ఈరోజు నేను మదనపల్లి ఎమ్మెల్యే గారైన షాజహాన్ గారి దగ్గరికి మరియు మన ఎమ్మెల్సీ గారైన నాయుడు గారు ఉన్నారు ఇక్కడ, మరియు టీడీపీ పెద్దలు ఉన్నారు ఇక్కడ. అందరూ వాళ్ళ సమక్షంలో ఇక్కడికి రావటం జరిగింది. మొన్న 20 తారీఖు మన ఆంధ్రప్రదేశ్ నుండి 145 హాజీలు మక్కా యాత్ర పూర్తి చేసుకొని హైదరాబాదు రావటం జరిగింది. వారికి గౌరవప్రదంగా వారికి వచ్చిన తర్వాత వారికి మన ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటి.
నాయుడు గారి యొక్క ఆదేశానుసారం హజ్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు హషన్ బాషా గారు, మా సోదరుడు మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో పవిత్రమైనటువంటి మక్కా సందర్శించి భగవంతుని ప్రార్థించి అక్కడ ఆ కార్యక్రమాలను ముగించుకొని బెంగళూరుకు రాబోతున్నారు. వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు మా రాష్ట్ర అధ్యక్షుల వారిని ఆదేశిస్తే, మరి ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుల వారు వచ్చి ఏదైతే రేపు జరగబోయే కార్యక్రమానికి ఏర్పాట్లు చేయడం, ఎందుకంటే మన ముస్లిం మైనారిటీలకు పవిత్రమైనటువంటిది అంటే హజ్ యాత్ర, వాళ్ళ జీవితాశయం ప్రతి ముస్లిం సోదరుడు.
హసన్ బాషా గారి ఆధ్వర్యంలో రేపు రాబోయే 390 మంది హజ్ యాత్రికులు స్వాగతం పలకడానికి గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి కమిటీ సభ్యులు మా చైర్మన్ గారు వచ్చి ఆహ్వానించడం జరిగింది. ఇంతవరకు ఎప్పుడూ జరిగినటువంటి ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం దేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో నుంచి వెళ్ళిన హాజీలకు ప్రభుత్వ పరంగా అన్ని సౌకర్యాలు కల్పించి యాత్రికులంతా ఆనందంగా సంతోషంగా తిరిగి వస్తున్న శుభతరుణంలో వాళ్ళకి స్వాగతం పలకాలన్న ఉద్దేశంతో మా ఎమ్మెల్సీ అన్నగారు, అదేవిధంగా చైర్మన్ గారు అందరూ కలిసి సమిష్టిగా రేపు 24వ తేదీ వచ్చే యాత్రికులు స్వాగతం పలకడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులకి ఆహ్వానించడానికి ఆయన కార్యాలయానికి రావడం జరిగింది. తప్పకుండా హాజీలందరికీ మేము స్వాగతం పలికి వాళ్ళ ఇండ్లకి నీట్గా పంపించి కార్యక్రమం దిగ్విజయం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అస్సలాము అలైకుం.
పబ్లిసిటీ స్టంట్ కోసం ప్రజల ప్రాణాలను జగన్ గాల్లో కలుపుతున్నారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ విమర్శించారు. జగన్ కారు కిందపడి వృద్ధుడు సింగయ్య మరణించడంపై ఆయన స్పందించారు.
ఆదరణ ఉందని చూపించుకోవడం కోసం ప్రజల ప్రాణాలను తీస్తున్నారని మండిపడ్డారు. జగన్ మాదిరి ఎవరూ ప్రచారం కోరుకోరు అని దుయ్యబట్టారు. బలం ఉందని చూపించుకోవడం కోసం ప్రజల ప్రాణాలు కూడా లెక్క చేయరా? బెట్టింగ్ లో డబ్బులు పోగొట్టుకుని చనిపోయిన వ్యక్తి విగ్రహావిష్కరణకు వెళ్లారు. అక్కడికి వెళ్లి మరో ఇద్దరి ప్రాణాలను జగన్ తీశారు. కారు ఢీకొనగానే సింగయ్యను ఆసుపత్రికి తరలించి ఉంటే బతికేవారు. జగన్ కారు కింద సొంత పార్టీ కార్యకర్త పడితే పక్కకు ఈడ్చేసి వెళ్లిపోయారు. ప్రమాదంలో వృద్ధుడు చనిపోయినా ఆయన కనీసం పశ్చాత్తాపపడలేదు అని గొట్టిపాటి రవికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
శ్రీ చందు జన్మదినం సందర్భంగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలోని చిన్నారులకు, ఆనంద వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అల్పాహార వితరణ చేసి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు.
బహుజన సేనలోని ఎంతో మంది కార్యకర్తలు వారి పుట్టినరోజు వేడుకలు చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలు జరుపుకుంటున్నారు. చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలను గుర్తించి పిల్లలకు, వృద్ధులకు అండగా ఉంటున్న శ్రీ చందుకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం, అదుపు తప్పి డివైడర్ను ఢీకొన్న కారు, ఒకరు మృతి, ముగ్గురికి తీవ్ర గాయాలు.
చంద్రగిరి మండలం తూర్పుపల్లి జాతీయ రహదారిపై ఆదివారం మధ్యాహ్నం వేగంగా వస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొన్న ప్రమాదంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో కారు ప్రయాణిస్తున్న ఒకే కుటుంబానికి చెందిన భార్య, భర్త, ఇద్దరు పిల్లలు కారులో ఉన్న నలుగురిని వెంటనే బయటకు తీసిన స్థానికులు. ఒకరు మృతి, ఒకరి పరిస్థితి విషమం, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. తీవ్ర గాయాలైన కుమారుడు, కుమార్తెలను తిరుపతి ఆసుపత్రికి తరలింపు. తిరుపతి నుంచి చిత్తూరు వైపుకు వెళుతుండగా చోటు చేసుకున్న ప్రమాదం. పెద్ద సంఖ్యలో ఘటనా ప్రాంతానికి చేరుకున్న స్థానికులు.
ప్రతి నెల 4వ ఆదివారం చెన్నై శంకర్ నేత్రాలయ సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు చిన్ని తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మదనపల్లి మరియు పరిసర ప్రాంతాల్లోని ప్రజలు దృష్టి లోపాలు ఎదుర్కొంటున్న వారు ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని దృష్టి సమస్యలను అధిగమించాలని కోరారు. కంటిలో శుక్లం ఉన్న వారిని గుర్తించి వారిని చెన్నైకి శంకర్ నేత్రాలయ బస్సులో తీసుకువెళ్లి ఐఓఎల్ ఆపరేషన్లు పూర్తి చేసిన అనంతరం తిరిగి మదనపల్లి చేర్చడం జరుగుతుందని వివరించారు. స్థానిక బెంగళూరు రోడ్లోని GRT English medium high school నందు ఈ ఉచిత కంటి పరీక్ష శిబిరం జరుగుతుందని తెలిపారు. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ప్రతి నెల 4వ ఆదివారం కొనసాగుతున్న ఈ కంటి వైద్య శిబిరాల ద్వారా వేలాది మంది దృష్టి లోపాలు ఎదుర్కొంటున్న వారికి దృష్టి లోపాలు సరిచేయడం జరిగిందని, కావున ఈ అవకాశాన్ని మదనపల్లి పరిసర మండలాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే రోగులకు ఉచితంగా మందులు, కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇతర వివరాలకు చిన్ని 9440078976 మరియు 9849173171 నంబర్లను సంప్రదించాలని కోరారు.
చెన్నై శంకర నేత్ర హాస్పిటల్ మరియు Mission for Vision Trust Chennai మరియు సాయి మాతా సేవా ట్రస్ట్ కుప్పం మరియు మదనపల్లి వారి ఆధ్వర్యంలో మన మదనపల్లి పట్టణంలో గత 20 సంవత్సరాలుగా ప్రతి నెల నాలుగో ఆదివారము ఇక్కడ ఉచితంగా కంటి చికిత్స శిబిరం చేస్తున్నాము. ఈ శిబిరం నందు ఇప్పటి వరకు ప్రతి నెలలోనూ 40 నుంచి 50 మంది వరకు వస్తున్నారు. వాళ్ళకు 40 మందికి ఆపరేషన్ జరుగుతున్నాయి. వీళ్ళకందరికీ ఉచితంగానే చూస్తే ఒక్క రూపాయి సెలవు లేకుండా, ఎలాంటి ఖర్చు లేకుండా భోజన సౌకర్యంతో వీళ్ళకంతా ఆపరేషన్ కోసం చెన్నై తీసుకుని వెళ్తున్నాము. అందరికీ బాగున్నది, బాగుంది, బాగా చేస్తున్నాము. దీనికి సహకరించే వాళ్ళు వాసవి క్లబ్ భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా సాయి మాతా సేవా ట్రస్ట్ శ్రీమతి విజయమ్మ, చిన్ని సారు, అలాగే భాస్కర్ సారు, వీళ్ళంతా ఎంతో మాకు సహాయంగా చేస్తున్నారు. ఇలాంటివి వేరే.
నా పేరు భాస్కర్, మాది మొలకల చెరువు. నేను 2019లో నేను మొదటి ఆపరేషన్ ఎడమ కంటికి చేయించుకున్నాను. ఆ తర్వాత 2020లో కుడి కంటికి కూడా చేయించుకున్నాను. రెండు కన్నులు ఆపరేషన్ విజన్ ఫర్ శంకర నేత్రాలయం ద్వారా నేను చేయించుకున్నాను. నాకు రెండు కళ్ళు బాగా కనిపిస్తున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాను. నేను అక్కడి నుంచి కూడా మా కొంతమందిని నేను అక్కడి నుంచి కూడా పిలుచుకొని వచ్చి ఆపరేషన్ చేయించినాను. వాళ్ళు కూడా చాలా మంచిగా ఉన్నది అని చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ విజన్కి సహకరించి మీరందరూ కూడా ఎక్కడెక్కడ నుంచి వచ్చి చేయించుకొని మనం చేయించుకోవడమే కాదు, మనం 10 మందికి ఇంకా చేయించి వాళ్ళని కూడా కంటి చూపుకు ఇచ్చేయాలని నేను కోరుచున్నాను.
దీనికి.
జబ్బల శ్రీనివాసులు పారిశ్రామిక రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక కొందరు ఆయన పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారని, ప్రభుత్వ నిబంధనలకు లోబడే గాయత్రి క్రషర్స్ నిర్వహిస్తున్నామని Gayatri groups company director Jabbala Sri Sai స్పష్టం చేశారు.
ఆదివారం టిడ్కో కాలనీ సమీపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాది వాస్తవానికి వ్యాపార కుటుంబమని, నియమ నిబంధనలు అనుసరించి వ్యాపారాలు నిర్వహిస్తామన్నారు. ఇటీవల కొందరు గాయత్రి క్రషర్స్ పోతబోలు సైట్ గురించి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారన్నారు. 2004లో అప్పటి మదనపల్లి తహసీల్దార్ 3.5 ఎకరాల్లో జబ్బల మీనా, జబ్బల శ్రీనివాసుల పేరిట గాయత్రి స్టోన్ క్రషర్స్ నిర్వహణకు అనుమతులు ఇచ్చారన్నారు. అప్పటి నుండి తాము క్రమం తప్పకుండా రెన్యువల్ చేసుకుంటూ క్రషర్స్ నిర్వహిస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ మైనింగ్ శాఖ ఇందుకు ఎన్ఓసి సైతం ఇచ్చిందన్నారు. 3 నెలల కిందట 2029 వరకు రెన్యువల్ చేసిన పత్రాలను పాత్రికేయుల ముందు ఉంచారు. అయితే జూన్ 10న అర్ధరాత్రి కొంతమంది దుండగులు వారిని ప్రవేశించి గాయత్రి కంపెనీకి చెందిన వాహనాలను ధ్వంసం చేసి సిబ్బందిపై దాడి చేశారన్నారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీ, మదనపల్లి డీఎస్పీ, తాలూకా సీఏలకు ఫిర్యాదు చేయగా ఇటీవల గాయత్రి క్రషర్స్ కంపెనీకి నష్టం కలిగించిన వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందన్నారు. ఇకపోతే పోతబోలు సైట్ నందు మంచి రిసార్ట్, ఫంక్షన్ హాల్ నిర్మాణానికి ఇతరుల వద్ద భూమి 7.5 ఎకరాల కొనుగోలు చేశామన్నారు. ఈ సైట్ ను తహసీల్దార్, ఇతర రెవెన్యూ అధికారులు సందర్శించి ఆక్రమణ జరగలేదని తేల్చారన్నారు. అయితే దీనిపై కొందరు చెరువు భూమి, ప్రభుత్వ భూమిని ఆక్రమించినట్లు ప్రచారం చేస్తున్నారని ఇది పూర్తిగా అవాస్తవమని వెల్లడించారు. గత కొన్ని దశాబ్దాలుగా వ్యాపార, పారిశ్రామిక రంగంలో ఉన్నామని, ఎక్కడ అవకతవకలకు పాల్పడలేదని వివరించారు. ఇప్పటికైనా జబ్బల శ్రీనివాసులు కుటుంబంపై, గాయత్రి గ్రూప్స్ ఆఫ్ కంపెనీపై అవాస్తవాలు ప్రచారం చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జబ్బల కుటుంబం, గాయత్రి గ్రూప్స్ కంపెనీ సిబ్బంది పాల్గొన్నారు.
కంపెనీ డైరెక్టర్ మాట్లాడుతున్నాను. మా ఫాదర్ పేరు జయబాల శ్రీనివాసులు గారు. గత కొద్ది రోజులుగా మా పైన, మా కంపెనీ పైన, మా ఫాదర్ పైన సర్టన్ అలిగేషన్స్ అనేటివి చాలా వినిపిస్తున్నాయి. ఫర్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే విమర్శలు చాలా ఫాస్ట్గా పోతున్నాయి, నిజాలు అనేది చాలా లేటుగా తెలుస్తున్నాయి. బట్ మేము ఇక్కడ ఉన్న వ్యక్తులం కాబట్టి నిజాలు అనేది క్లియర్గా వినిపించాలని చెప్పేసి ఈరోజు ఈ మీడియా సమావేశం అరేంజ్ చేశాము. మొదటిగా రెండు దానిపైన మాకు అలిగేషన్స్ నడుస్తున్నాయి. ఒకటి, మేము ఫ్యాక్టరీ లీజ్ అనేది అక్రమంగా చేస్తున్నామని చెప్పి ఒకటి, మరొకటి పోతబోల్ సైట్ అనేది ఒక ఇష్యూ ఉందని చెప్పి మరొకటి, ఈ రెండు దానిపైన జరుగుతున్న అలిగేషన్స్ అండి. మొదటిగా మాట్లాడుకుంటే ఫస్ట్ ఫ్యాక్టరీ గురించి clear with evidence with documents చూపిస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే 2004లో the then MRO గారు రమాదేవి గారు మాకు ఒక ఎన్ఓసి ఇచ్చారు. ఫర్ 3.5 హెక్టార్స్కి ఇచ్చారు to operate quarry mining for road and metal. అది వచ్చేసి ఇదండి, ఫర్ 3.5 హెక్టార్స్ ఇది ఇచ్చింది.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ 2 లీజెస్ కింద వేసుకున్నాం. ఒకటి మా మదర్ జే మీనా, ఇంకోటి మా ఫాదర్ జే శ్రీనివాసుల పైన వేసామండి. ఆ రెండు లీజ్ డీడ్సే ఇవన్నీ మాకు. And then Andhra Pradesh mining development కార్పొరేషన్కి జరిగిన లీజ్ డీడ్. ఈ రెండు, ఒకటి జే శ్రీనివాసులు, ఒకటి జే మీనా. దాని తర్వాత 2009 వరకు, 19 వరకు మాకు లీజ్ డీడ్ అనేది నడిచింది. Then మేము ఏం చేసామంటే రెన్యువల్కి వేసాం. ఫర్ 10 years రెన్యువల్కి వేసాం. టిల్ 2029కి రెన్యువల్ వేసామండి. ఇది renewal applications same again J Srinivasulu, J Meena రెండు లీజుల పైన వేసాం. విత్ ఇన్ 3 months ముందే మేము ఇవైతే లీజ్ డీడ్స్ అయితే వేసాం. మా ఎక్స్పైరీ కన్నా 3 months ముందే మేము లీజ్ డీడ్స్ అనేటివి వేసాం. తర్వాత ఇవి రెండు మాకు నోటీస్ ఇచ్చిన ఏడి మైన్స్ అనేది నోటీస్ ఇచ్చినదండి, to forward the lease deed అని చెప్పేసి ఇచ్చారు. To extend for 10 more years అని చెప్పేసి ఇచ్చినారు. దాని తర్వాత మేము డెడ్ రెంట్స్ కట్టుకున్నామండి. ఎందుకంటే నోటీస్ అనేది మాకు పంపించిన తర్వాత ఏడి మైన్స్ మా లీజ్ డీడ్ అనేది ఫర్దర్ 10 yearsకి ఇంక్రీజ్ అవ్వాలని చెప్పేసి, అంటే టిల్ 2029 మాకు లీజ్ డీడ్ పెరగాలని చెప్పేసి జే శ్రీనివాసుల పైన ఒకటి, జే మీనా పైన ఒకటి, రెండు లీజులకి మళ్ళీ మేము రెన్యువల్ చేసుకున్నాం. దీన్ని 10 times dead rent కూడా కట్టి మేము రెన్యువల్ చేసుకున్నాం. అంటే టిల్ 2029 మాకు ఆపరేషనల్ ఛాన్సెస్ అనేది ఇంకా స్టిల్ ఉన్నాయి. Then కానీ 2023 తర్వాత మాకు అడెండమ్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత కూడా మళ్ళీ మనకు రెన్యువల్ ఇంకా చేయలేదనే దానికి నాకు హైకోర్టుకి, and that is between me and AD మైన్స్కి హైకోర్టులో ఒక ఇష్యూ జరుగుతుందండి. సో హైకోర్టు ఇష్యూ కాబట్టి it's better we should not talk more about it. And then దాని తర్వాత దీనివల్ల మాకు ఇక్కడ లాస్ట్ ఈ మంత్ June 10th or 11th టైంలో మిడ్ నైట్ 11 o'clockకి సర్టెన్ ఒక 40 to 50 people వచ్చి మా క్వారీ దగ్గరకు వచ్చి Muniswamy and other family members అనేది, Chinnaswamy Achari and other family members వచ్చి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఒక 40 మెంబర్స్తో ఒక అన్నోన్ ఐడెంటిఫైడ్ పీపుల్ వచ్చి మా వెహికల్స్ డ్యామేజ్ చేసి మా ఎంప్లాయీస్ని, మా వర్కర్స్ని, మా డ్రైవర్స్ని అందరినీ ఇబ్బంది పెట్టి కొట్టి మాకు ఇక్కడ నుంచి వెకేట్ చేసేయాలని చెప్పేసి మేము ఇక్కడ ఇది మా భూమి అని చెప్పేసి ఫాల్స్ అలిగేషన్స్ తీసుకొచ్చారు. కానీ వాస్తవంగా ఆ భూమి అనేది లేకుండా అది ఒక గయాల గుట్ట అనే పేరుతో ఉంది. ఆ గయాల గుట్ట అనేదే ఈ ఎన్ఓసి అండి. ఈ ఎన్ఓసిలో కూడా క్లియర్గా ఇక్కడ కూడా రాసుంటారు, గయాలు అని రాసుంటారు. మీరు ఒకసారి చూస్తారంటే గయాల గుట్ట దీని పేరు. ఈ గయాల గుట్ట ఉంది కాబట్టే మనకు ఎన్ఓసి ఇచ్చారు అప్పట్లో. గయాల గుట్ట ఉన్నప్పుడు for the past 25 years లేని ఈ భూమి వీళ్ళకి సడన్ గా ఈ రోజే ఈ ఇయరే ఎందుకు గుర్తొచ్చింది అనేది మా క్వశ్చన్. సరే, అయినా కూడా ఇవంతా ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి మేము కోర్టుకేసి ఒక ఇంజంక్షన్ ఆర్డర్ అనేది తెచ్చుకున్నాం. వాళ్ళు ఎటువంటి disturbance, nuisance and in the premises of quarry or in the premises of factory వచ్చి చేయకూడదు అని చెప్పేసి మేము ఒక ఇంజంక్షన్ ఆర్డర్ కాపీ తెచ్చుకున్నాం.
The said order వచ్చింది కూడా ఈ లాస్ట్ మేలో వచ్చిందండి. But even though injunction order ఉన్నా కూడా వాళ్ళు వచ్చి వైలేట్ చేశారు, వాళ్ళు వచ్చి చాలా డిస్టర్బెన్స్ చేశారు. ఫర్ the same thing మేమేం చేసామంటే సిఐ గారికి, ఎస్ఐ గారికి, యాజ్ వెల్ యాజ్ డిఎస్పీ గారికి కంప్లైంట్స్ అనేటివి ఇష్యూ చేసినాం, లాడ్జ్ చేసినాము. యాజ్ వెల్ యాజ్ ఇదే కాకుండా ఎస్పీ గారికి కూడా మేము ఒక
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.